M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఇక్కడ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర ఆలయంలో ఒక కళ్యాణ మండపం నిర్మించాలని చెప్పి మా గంట చంద్రశేఖర్ గారు ఆయన కమిటీ ఏర్పడిన తర్వాత ప్రభుత్వం నుంచి పెద్దగా నిధులు రానప్పటికీ ఈ ఈ కళ్యాణ మండపానికి దాదాపు యాభై లక్షల రూపాయలతో ఈ కళ్యాణ మండపాన్ని చంద్రశేఖర్ గారు నిర్మించాడు. దీంట్లో ఓ పది లక్షల రూపాయల దాకా డోనర్స్ ఆర్థిక సహాయం ఉన్నా కూడా మిగిలినటువంటి మొత్తం డబ్బుని చంద్రశేఖర్ గారే పెట్టి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఈ విఘ్నేశ్వరుడి ఆలయంలో ఉన్నటువంటి కళ్యాణ మండపం నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్కళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా ఫస్ట్ గణపతి పూజ చేసి విఘ్నేశ్వర స్వామిని తలుచుకునే ముందుకు వెళ్తారు. ఈ గుడి చాలా ఇక్కడ మా చిన్నతనం నుంచి కూడా ప్రముఖత ప్రాముఖ్యత ఉన్నటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని ఇంత గొప్పగా నిర్మించినందుకు ఈ కమిటీ వారికి, చంద్రశేఖర్ వారికి, ఈ కళ్యాణ మండపం నిర్మించడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.